ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గానికి అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్. ఇప్పటికే వంద కోట్ల రూపాయలకు పైగా నిధులతో నియోజకవర్గాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తున్నారు. గ్రామాల్లో పడకేసిన పారిశుద్ధ్యం, తాగునీటిపై ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. అలాగే ప్రతి ఇంటికి ఒక ఉద్యోగంతో పాటు యువతకు స్వయం ఉపాధి రంగాలపై తానే స్వయంగా అవగాహన కార్యక్రమం చేపడుతున్నట్లు చెప్పారు. రాష్ట్రంలోనే చింతలపూడి నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా అభివృద్ధి చేస్తామంటున్న ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్తో మా bureau chief Moulali face to face.
Chintalapudi శాసనసభ్యులు చింతలపూడి ఎమ్మెల్యేగా ఇప్పటివరకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు? దీంతో పాటు అంటే సీఎం chandrababu నాయుడు కూడా జూన్ తర్వాత తాను ఆకస్మిక తనిఖీలకు వస్తానని చెప్పి చెప్తున్నారు, దానిపై ఎలా స్పందిస్తారు?
మా కాన్స్టిట్యుయెన్సీలో కూడా ఇదే ఛాలెంజ్ మేము ఫేస్ చేస్తున్నాం. ఈరోజు డిఎల్పిఓ మీటింగ్ అయింది పంచాయత్ సెక్రటరీస్ తోటి. సో వాళ్ళల్లో ఉదాసీనత క్లియర్గా కనబడతా ఉంది. మరి నేను క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను.
చింతలపూడి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేందుకు సాయశక్తులా కృషి చేస్తూ ఉన్నారు చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్. ఏదైతే అంటే ఎన్నికల ఎన్నికల్లో ఎలాంటి హామీలు ఇచ్చారు, అయితే ఇప్పటి వరకు ఎలాంటి హామీలు నెరవేర్చారు, అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా ముందుకు వెళ్తున్నాయి, ఏదైతే ఇంటికి ఒక ఉద్యోగంతో పాటు వ్యాపారం అంటే నిరుద్యోగ యువతతో పాటు స్వయం ఉపాధి రంగంపై కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. ఇప్పటికే సీఎం chandrababu నాయుడు కానీ ఇటు లోకేష్ అలాగే పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం ముందున్న లక్ష్యాలు కానీ ఇప్పటి వరకు చింతలపూడి నియోజకవర్గాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అయితే అంటే ఇప్పటికీ సంవత్సర కాలం అంటే జూన్ పన్నెండు నాటికి సంవత్సర కాలం అంటే వన్ ఇయర్ పూర్తయ్యే నేపథ్యంలోనే ఎలాంటి కార్యక్రమాలు అలాగే ఇప్పటి వరకు ఎలాంటి కార్యక్రమాలు పూర్తి చేశారు అంటే అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు, దీనిపై పూర్తిగా మాట్లాడటానికి మనతో పాటు సొంగ రోషన్ కుమార్ మనతో ఉన్నారు. సార్ చెప్పండి, యాజే మీరు చింతలపూడి ఎమ్మెల్యేగా ఇప్పటివరకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు?
నేను గెలిచిన తర్వాత చింతలపూడి ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత సంక్షేమానికి నూట అరవై కోట్ల రూపాయలు ఇప్పటివరకు, అలాగే అభివృద్ధి పరంగా నూట అరవై ఒక కోటి రూపాయలు మరి చింతలపూడి నియోజకవర్గానికి ఖర్చు పెట్టడం జరిగింది. సో క్యాంపెయినింగ్లో ఉన్నప్పుడు నేను క్యాండిడేచర్గా నాది అనౌన్స్ అయిన తర్వాత చింతలపూడి సంబంధించి, అలాగే ఎంపీ గారు నేను క్యాంపెయినింగ్లో ఉన్నప్పుడు చింతలపూడి సంబంధించి ఎత్తిపోతల పథకం కానివ్వండి, అలాగే చింతలపూడి సంబంధించి ఇండస్ట్రీస్ తీసుకొచ్చే విషయంలో కానివ్వండి, చింతలపూడి సెంట్రల్ లైటింగ్ కానివ్వండి, దాంతోపాటు ఇటు మూడు వంతెనలు ఉన్నాయి, బైనేరు, అట్లాగే కళ్ళచెరువుది, పట్టణపాలెం, అవి కంప్లీట్ చేసేది కానివ్వండి, అలాగే కొన్ని ఇంపార్టెంట్ రోడ్స్ కూడా ఉన్నాయి, అటు సీసీ బీటీ రోడ్స్ కూడా ఉన్నాయి, ఇవి ఫినిష్ చేసే ప్రాసెస్లో ఉన్నాము. సో ప్రస్తుతానికి ఎక్కడైతే మరి పాట్ హోల్స్ ఉన్నాయో ఏబీ కేటగిరీ కింద మరి అవి ఫినిష్ చేసాము. ఇంకా కొన్ని చోట్ల పాట్ హోల్స్ సివియర్గా డ్యామేజ్ అయి ఉన్నాయి, అవి సి కేటగిరీలో మరి అవి కూడా అప్రూవల్ స్టేజ్లో ఉన్నాయి. ఒకసారి బడ్జెట్ రిలీజ్ అయిన తర్వాత కూడా సి కేటగిరీ రోడ్స్ కూడా ఫినిష్ చేస్తాము. సో దీంతో పాటుగా మరి chandrababu నాయుడు గారు వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రినర్ ఏదైతే కాన్సెప్ట్ మరి తీసుకున్నారో వన్ సెవెంటీ ఫైవ్ కాన్స్టిట్యుయెన్సీస్లో ఎంఎస్ఎంఈ పార్క్స్ ఏవైతే పెడతా అన్నారో, మరి ఏలూరు జిల్లాలో చింతలపూడిని మరి ఫస్ట్ దీంట్లో పైలట్లో సెలెక్ట్ చేశారు. ఇక్కడ చింతలపూడి మండలం పట్టాయిగూడెంలో సెవెంటీ ఏకర్స్ ల్యాండ్ని ఐడెంటిఫై చేసి మొన్ననే అక్కడ మేము ఫౌండేషన్ స్టోన్ కూడా వేయడం జరిగింది. సో ఈ యొక్క మరి ల్యాండ్ని ఇండస్ట్రీస్కి, ఇన్వెస్ట్మెంట్స్కి ఇక్కడ తీసుకొచ్చి ఎంప్లాయ్మెంట్ కూడా క్రియేట్ చేసి మరి చింతలపూడి నియోజకవర్గాన్ని మరింత డెవలప్ చేసే విధంగా మరి నా యొక్క కార్యాచరణ ఉండబోతుందని తెలియజేస్తున్నాను.
అంటే ప్రధానంగా మీ లక్ష్యం కూడా ఇంటికి ఇంటికి ఒక ఉద్యోగంతో పాటు స్వయం ఉపాధిపై కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. ఇప్పటివరకు అంటే ఇప్పటివరకు మీరు ఎలాంటి హామీలు నెరవేర్చారు దానిపై?
స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ భాగంగా మనకి మెయిన్ ఫోర్ ప్రిన్సిపల్స్ ఉన్నాయి. I mean ten guiding principles ఉన్న సూత్రాలను కూడా Swarnandhra twenty forty seven reach అవ్వడానికి మనకి ఒకటి వచ్చేసి ఇది ఒక you know financial పురోగతి అదొకటి, అట్లాగే సామాజిక అభ్యున్నతి, తర్వాత వాతావరణ సమతుల్యం, అట్లాగే సుపరిపాలన, ఇవన్నీ బేస్ చేసుకొని ఇటు యూత్, అట్లాగే ఉమెన్, అట్లాగే పూర్ ఫార్మర్స్ని బేస్ చేసుకొని మరి ఏదైతే మనం మనము విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో స్వర్ణాంధ్ర ఆంధ్రప్రదేశ్ చూస్తే తలసరి ఆదాయం మరి రెండు వేల నలభై ఏడుకి యాభై ఐదు లక్షల రూపాయలు, అంటే సుమారు నలభై రెండు వేల డాలర్లు మనము టార్గెట్ పెట్టుకున్నాము. మరి ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం చూస్తే రెండు లక్షల నలభై నాలుగు వేల తలసరి ఆదాయం ఉండింది. అట్లాగే ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు ఫినాన్షియల్ ఇయర్ మనం పెట్టుకుంది రెండు లక్షల తొంభై ఎనిమిది వేల మరి తలసరి ఆదాయం ఉంది. సో ఈ భాగంలో మరి అటు ఉమెన్ని ఎంపవర్ చేయడానికి చాలా క్రెడిట్ స్కీమ్స్ కానీ ప్రోగ్రామ్స్ కానివ్వండి ఉన్నాయి. మరి రీసెంట్గానే బీసీ కార్పొరేషన్ కింద టైలరింగ్ ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేసాము. అట్లాగే దీంతో పాటుగా మరి అటు పిఎంఈజీవై కానివ్వండి, ఇంకా వేరే స్కిల్ బేస్డ్ ట్రైనింగ్ సెంటర్స్ కూడా మీకు తీసుకొచ్చి ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి వారికి మరి ఒక సెంట్రల్ ప్లేస్లో అక్కడికి వచ్చి వర్క్ చేస్తున్న విధంగా కూడా మరి చింతలపూడిని పైలట్గా సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అట్లాగే ఇటు ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ విషయంలో కూడా రైతులకి ఆక్వాని అట్లాగే అగ్రికల్చర్ని బేస్ చేసి కూడా మరి మంచి ఆదాయం వచ్చే స్కీమ్స్ కూడా మన చింతలపూడి ప్రగడవరం లాంచ్ చేయడం జరిగింది. ఇట్లాగే అన్ని రంగాల్లో మరి ఎవరైతే యూత్ ఉన్నారో వారికి కూడా మరి జాబ్ డ్రైవ్స్ పెడుతున్నాం, కంపెనీస్తో మాట్లాడుతున్నాం, ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తున్నాము. సో తప్పకుండా రాబోయే రోజుల్లో అన్ఎంప్లాయ్మెంట్ కూడా మరి దాన్ని క్లియర్ చేసి ఎంప్లాయ్మెంట్ కూడా ఇవ్వాలని చెప్పి నా ప్రయత్నం ఉంటుంది.
అంటే రోడ్స్ ప్రధానంగా చాలా రోడ్స్ కూడా ఇప్పటికే డెవలప్ చేశారు. ఇంకా చాలా గ్రామాలు కూడా రోడ్స్ పై ప్రత్యేకమైన దృష్టి పెట్టే అవకాశం అంటే ఇంకా అవసరం ఉంది కదా, దానిపై ఎలాంటి ఫోకస్ చేశారు?
ఎన్ఆర్జీఎస్ కింద చూస్తే <clears throat> గ్రామాలు బాగుండాలని చెప్పి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మరి ప్ర ప్రతిసారి చెప్తున్నారో, చింతలపూడి నియోజకవర్గం సంబంధించి దాదాపు పాతిక కోట్ల రూపాయలు మరి గ్రామాల్లో సీసీ రోడ్లు వేసుకోవడానికి మేము శాంక్షన్ తెచ్చుకొని ఫస్ట్ ఫేజ్ ఫినిష్ చేసాము. అట్లాగే సెకండ్ ఫేజ్ కూడా ఇప్పుడు అప్రూవల్లో ఉంది. సో ప్రతి గ్రామంలో అటు బీసీ కానివ్వండి, ఎస్సీ కానివ్వండి, అన్ని ఏరియాస్లో, ఓసీ ఏరియాస్ అన్నింటిలో కూడా మరి రోడ్లు వేసే విధంగా మేము కార్యాచరణ పెట్టుకున్నాము. దీంతో పాటుగా ఆర్ఎన్బి సంబంధించి బీటీ రోడ్స్ కూడా మేము కొన్ని ఐడెంటిఫై చేసాము. అవి కూడా ఇప్పుడు అప్రూవల్ ప్రాసెస్లోనే వచ్చిన తర్వాత టెన్ డేస్ అయిన తర్వాత అవి కూడా పని సకాలంలో ఫినిష్ చేయాలని మేము చేస్తాము.
అంటే సీఎం chandrababu నాయుడు కూడా ప్రత్యేకమైన దృష్టి అంటే యువత కానీ అలాగే సంక్షేమ పథకాలు ఏదైతే ఉన్నాయో ఇంకా సంక్షేమ పథకాలు హామీలు ఇంకా నెరవేర్చే నెరవేరుస్తాం త్వరలో పూర్తి స్థాయిలో ఉంటే ఇప్పటికీ ఏపీఎస్ఆర్టీసీ కానీ ఇంకా చాలా వరకు అమ్మఒడి కానీ గతంలో అమ్మఒడి అంటే వైసీపీ ప్రభుత్వం వచ్చి నేర్పిస్తున్నాం. ఇప్పుడు అలాంటి కార్యక్రమాలు సంక్షేమ పథకాలు ఇంకా ఎప్పటి వరకు అంటే దీనిపై మీరు రూపకల్పన ఇచ్చే అవకాశం ఉందంటారు?
ప్రతిదీ కూడా ఒక స్ట్రాటజిక్గా చేస్తుంది ఎన్డీఏ కూటమి, ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడు గారు. మరి రైతుల విషయంలో చూస్తే మనం ఎన్డీఏ ప్రభుత్వంలోకి రాకముందు రైతులకు పాత బకాయిలు పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ఉంటే వచ్చిన మరి రీసెంట్గానే మనము ఆరు వందల కోట్ల రూపాయలు మనం తీర్చాం. అట్లాగే చింతలపూడి వంద పడకల హాస్పిటల్ ఎప్పటి నుంచో అది పెండింగ్లో ఉంది. వైసీ గత వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళకి బిల్స్ ఇక వర్క్ అయిపోయింది. మరి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మరి ఒక లాస్ట్ మంతే పెండింగ్ బకాయిలు ఏదైతున్నాయి ఫోర్ క్రోర్స్ కూడా అవి కూడా క్లియర్ చేసాము. చింతలపూడి వంద పడకల హాస్పిటల్ కూడా మరి సెప్టెంబర్ కల్లా ఫినిష్ అవుతుందని దానికి కూడా మేము ఒక టైం బౌండ్ పెట్టుకోవడం జరిగింది. అట్లాగే రోడ్స్ విషయం చూస్తే ఇందాక చెప్పినట్టుగా ఇంకా కొంత వర్క్ చేయాల్సి ఉంది. సి కేటగిరీలో ఉన్నాయి అవి అవి ఒకసారి శాంక్షన్స్ వచ్చిన తర్వాత తప్పకుండా టైమ్లీ మేనర్లో ఫినిష్ అయ్యేలాగా నేను అన్ని చర్యలు తీసుకుంటాను.
అంటే గ్రామాల్లో సాగునీరు కానీ తాగునీరు ఎలా అంటే పారిశుద్ధ్యంపై ఎలాంటి ఫోకస్ పెట్టారు?
స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్లో ప్రతి ఇంటికి మరి మంచినీరు, అలాగే ఎల్పిజి సిలిండర్ అది పైప్ లైన్ ద్వారా రావడం చూస్తే మరి మనకి జల్ జీవన్ మిషన్ ఉంది. జల్ జీవన్ మిషన్ జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీ కూడా అక్కడ అలొకేట్ అయి ఉంది. అట్లాగే అమృత్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో స్టేట్ సెంట్రల్ పార్ట్నర్షిప్లో, సో దానికి దాదాపు యాభై కోట్లు పెట్టి మరి ఇంటింటికి త్రాగునీరు ఏదైతే మన మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ అని పెట్టామో అది కూడా నెక్స్ట్ వన్ టూ ఇయర్స్లో ఫినిష్ అవుతుంది. దాంతోపాటుగా గ్యాస్ పైప్ లైన్ కనెక్షన్స్ కూడా అవి కూడా ఉన్నాయి. ఇట్లా చెప్పుకుంటూ పోతే మరి తల్లికి వందనం కూడా మరి ఈ వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచి కూడా అది మేము ఇవ్వబోతున్నామని కూడా చెప్పడం జరిగింది. దాంతోపాటు ఫ్రీ బస్ కూడా మరి అది కూడా త్వరలో లాంచ్ చేస్తున్నాం. ప్రతిదానికి కూడా ఏంటంటే టైం ఉంటుంది, మనకు తెలుసు. కొత్తగా ఎమర్జ్ అయిన స్టేట్ గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో మనం ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోయాం. ఇప్పుడే మరి మళ్ళీ ఒక బ్రాండ్ని క్రియేట్ చేసుకున్నాం శ్రీ నారా chandrababu నాయుడు గారి నాయకత్వంలో అమరావతిని. సో పెట్టుబడులు పెట్టుబడి పెట్టేవాళ్ళు పెద్ద ఎత్తున వస్తున్నారు కాబట్టి తప్పకుండా మరి ఏదైతే మన కలగన్నాం అమరావతి తప్పకుండా అది నిజమవుతుంది నమ్మకం నాకుంది.
అంటే ఇప్పటికే ఏదైతే మా సంక్షేమ పథకాలు ఏదైతే ఉన్నాయో తల్లికి వందనం కానీ, అలాగే ఏపీఎస్ఆర్టీసీ ఆర్టీసీ ఫ్రీ మహిళలకు ఫ్రీ సీట్ కానీ, దీంతో పాటు అంటే సీఎం chandrababu నాయుడు కూడా జూన్ తర్వాత తాను ఆకస్మిక తనిఖీలకు వస్తానని చెప్పి చెప్తున్నారు. దానిపై ఎలా స్పందిస్తారు?
చాలా మంచి నిర్ణయం అది. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తే కదా ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో చాలామంది సచివాలయం ఎంప్లాయీస్ కానివ్వండి, కొన్ని సెక్షన్ ఆఫ్ ఎంప్లాయీస్ కానివ్వండి చాలా లేట్ బ్యాక్గా ఉన్నారు. ఇప్పుడు కూడా మా కాన్స్టిట్యుయెన్సీలో కూడా ఇదే ఛాలెంజ్ మేము ఫేస్ చేస్తున్నాం. ఈరోజు డిఎల్పిఓ మీటింగ్ అయింది పంచాయత్ సెక్రటరీస్ తోటి. సో వాళ్ళలో ఉదాసీనత క్లియర్గా కనపడతా ఉంది. మరి నేను క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. నాకు రోల్ మోడల్గా ప్రతి మండలం నుంచి ఒక పంచాయత్ సెక్రటరీ తీసుకొని చూపిమన్నాను. సో నేను కూడా ప్రతి ఫ్రైడే ప్రతి ప్రతి ఫ్రైడే ఒక్కొక్క గ్రామంలో లేదంటే ఒక పంచాయతీలో పల్లెనిద్ర చేస్తున్నాను. సో లోకల్గా వెళ్ళి లోకల్ సమస్యలు తెలుసుకుని డిపార్ట్మెంట్ వాళ్ళు పిలిపించి గ్రీవెన్సెస్ తీసుకొని అవి ఆన్లైన్ ఎంటర్ చేసి మళ్ళీ రిడ్రెసల్ చేయడమే నా మెయిన్ మెయిన్ బాధ్యత. సో ఈ డిపార్ట్మెంట్స్ కానివ్వండి లేకపోతే ఆఫీసెస్ తని వెళ్ళి మరి రివ్యూ చేయడానికి మంచి పద్ధతి. ఎందుకంటే ఎప్పుడైతే మనకి డిపార్ట్మెంట్స్ తోటి పొలిటికల్ పార్టీ పాలిటిషియన్స్ తోటి ఆ యొక్క కొలాబరేషన్ లేకపోతే మరి ఈ యొక్క అడ్మినిస్ట్రేషన్ గాడి తప్పుతుంది. సో తప్పకుండా chandrababu గారి నిర్ణయం మంచిదైంది. దీనివల్ల అందరూ కూడా అలర్ట్ అయ్యి మరి పెండింగ్ వర్క్స్ కూడా సకాలంలో ఫినిష్ చేసి ఒక సుపరిపాలన ఇచ్చే విధంగా ఉంటుందని నా నమ్మకం.
చింతలపూడి నియోజకవర్గం అంటే మొత్తం మెట్ట ప్రాంతం కాబట్టి దీనికి అంటే పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందాలంటే ఎంతవరకు ఫండ్స్ అవసరం ఉందని మీరు ఒక అంచనాకు వచ్చారు?
I mean funds funds కంటే మెయిన్గా ఇప్పుడు మనకి చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ఉంది. సో దీనివల్ల మరి వాటర్ అనేది ఎంతవరకు వెళ్తుందో అందరూ కూడా తెలిసిందే. సో దీంతో పాటు ఏంటంటే ఇక్కడ ఇది మెట్ట ప్రాంతమైనా కూడా చాలామంది పొలిటికల్గా చాలా అవేర్నెస్ ఉన్న వాళ్ళు, అట్లాగే మంచి హయ్యర్ ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే జాబ్ కోసం వచ్చేవాళ్ళు వాళ్ళు you know BTechs ఉన్నారు, ఎంటెక్స్ ఉన్నారు, ఎంఎస్సి ఉన్నారు, బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. సో కాకపోతే ఏంటంటే రైట్ ఆపర్చునిటీస్, రైట్ సోర్సెస్ వీళ్ళకి దొరకట్లేదు. సో అలాంటిది ఏంటంటే వీళ్ళకు ఒక అవెన్యూ క్రియేట్ చేసి ఇక్కడికి కంపెనీస్ వచ్చి వీళ్ళని ఇంటర్వ్యూ చేసి తీసుకునే విధంగా చేయడమే నా యొక్క లక్ష్యం. అట్లాగే ఇప్పుడు మా ఏదైతే చెప్పానో సెవెంటీ ఏకర్స్ మన చింతలపూడి ఎంఎస్ఎంఈకి సెలెక్ట్ అయిందో ఇది ఓన్లీ బిగినింగ్. సో ఒకసారి మనకి ఒక ఇండస్ట్రీ వస్తే తప్పకుండా దీన్ని ఫాలో అవ్వకుంటూ మిగతా ఇండస్ట్రీస్ వస్తాయి. ఇట్లా ఇండస్ట్రీస్ వచ్చినప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరుగుతుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరిగినప్పుడు దాంతోపాటు ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, ట్యాక్స్ కూడా మరి I mean tax కడతారు. సో దీన్ని బట్టి హోల్ హోల్ చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీ ఒక షేపే మారిపోతుంది. సో ఎవ్రీథింగ్ కూడా ఏంటంటే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఇది. సో టెన్ మంత్స్లో మేము అప్రూవల్ తెచ్చుకోగలిగాము చింతలపూడిలో ఎంఎస్ఎంఈగా ఇండస్ట్రీ పెట్టడానికి. సో ఇక్కడ నుంచి ఏంటంటే ఇంకా మేము we are just one step away industry సెటప్కి. So అంత కూడా టైం టేకింగ్ టైమ్లీ మేనర్లో అవుతుంది. తప్పకుండా ఏంటంటే రాబోయే రోజుల్లో చింతలపూడి సంబంధించి ఒక బ్లూ ప్రింట్ కూడా డెవలప్మెంట్ పరంగా మేము I mean కొంత తయారు చేసాము. ఒకసారి ఇండస్ట్రీస్ గ్రౌండ్ అయిన తర్వాత ఇంకా మాకు మరి హాలిస్టిక్ వ్యూ వస్తుంది.
అంటే చింతలపూడి నియోజకవర్గంపై సొంగ రోషన్ కుమార్ తమదైన ముద్ర వేయబోతున్నారంటే మీరేం చెప్తారు?
Hundred percent. So నేను క్యాండిడేచర్గా అనౌన్స్ అయినప్పటి నుంచే నేను ఏం చెప్పానంటే చింతలపూడిని రోల్ మోడల్ కాన్స్టిట్యున్సీ చేయాలని ఉంది. నేను ఎయిటీన్ ఇయర్స్ యూఎస్లో అక్కడ ఉన్నాను, వర్క్ చేశాను. సో ఆ ఐడియాస్ తర్వాత రీసెంట్గా యూకేకి వెళ్ళాను. అక్కడ పొటెన్షియల్ ఇన్వెస్టర్స్ మాట్లాడి కొన్ని ఇన్వెస్ట్మెంట్స్ కూడా నేను మరి గవర్నమెంట్ దృష్టికి తీసుకొచ్చాను. అవి కూడా డిస్కషన్స్లో ఉన్నాయి. సో తప్పకుండా ఇన్వెస్ట్మెంట్స్ మరి మనకి ఏపీలో గ్రౌండ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ నా ఎఫర్ట్స్ ఏంటో అప్పుడు మీరు చూస్తారు, తెలుసుకుంటారు. So day in day out నేను ఎప్పుడు కూడా ప్రజల్లో ఉండి ప్రజలకి సర్వీస్ చేస్తూ at the same time Chinta Chintalapudi constituency డెవలప్మెంట్లో కూడా నా పాత్ర హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. దీనికి చింతలపూడి సంబంధించిన ఎన్డీఏ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ప్రజలు కూడా సహకరిస్తారని చెప్పి నేను నమ్ముతున్నాను.
అంటే గ్రామాల్లో ప్రధానంగా ఉన్న సమస్యలు ఏంటి, దానిపై మీరు ఎలాంటి ఫోకస్ పెట్టారు?
సో గ్రామాల్లో ఇప్పుడు మనకు వచ్చేసి రోడ్స్ మేము వేసుకుంటూ వస్తున్నాం స్టాగర్డ్ అప్ మేనర్లో. డ్రైనేజెస్ అది కూడా మేము ఈ రోడ్స్ అయిపోయిన తర్వాత సైడ్స్కి డ్రైన్స్ కూడా మేము దానికి స్పేస్ ఇచ్చి డ్రైనేజ్ కూడా మేము ఫినిష్ చేస్తాము. అలాగే డ్రింకింగ్ వాటర్ విషయంలో కూడా ఓహెచ్ఎస్ఆర్ అనే స్కీమ్ మరి చింతలపూడికి కూడా శాంక్షన్ అయింది. చింతలపూడి నియోజకవర్గానికి ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ శాంక్షన్ అయింది. ఓన్లీ లింగపాలెం మండలానికి టూ ఫిఫ్టీ క్రోర్స్ అంటే ఓవర్ హెడ్ వాటర్ రిజర్వాయర్స్ అది శాంక్షన్ అయింది. సో దాని నుంచి నెక్స్ట్ మనకి ఈ యొక్క అమృత్ ఏదైతే ఉందో దాని నుంచి ఇంటింటికి వాటర్ కనెక్షన్ అవుతుంది. దీనివల్ల సో గ్రామాల్లో అందరు కూడా వాటర్ సప్లై ఉంటుంది. So at the same time దీంతో పాటు కూడా మేము ఆర్డిఎస్ఎస్ ఏదైతే రీవ్యాంప్డ్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ స్కీమ్ ఉందో కరెంట్ సంబంధించి అటు రైతులకి నైన్ అవర్స్ సప్లై, అలాగే రెసిడెన్షియల్ వాళ్ళకి ట్వంటీ ఫోర్ అవర్స్ సప్లై, ఆ ప్రాజెక్ట్ కూడా మరి చింతలపూడిలో కిక్ ఆఫ్ అయింది. సో అది వస్తే పవర్ సమస్యలు కూడా తగ్గిపోతాయి. రేపు మాకు I mean current department review ఉంది. ఆర్డిఎస్ఎస్ని ఇంకా వేగవంతం చేసి త్వరగా ఫినిష్ చేసి అటు రైతులకు అలాగే మరి ఏది కరెంట్ సమస్యలని అవన్నీ కూడా తిరిగేలాగా మేము కృషి చేస్తున్నాము. సో అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వెళ్తున్నాం. సో రోడ్స్ కానివ్వండి, వాటర్ కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, మరి ముఖ్యంగా గ్రామాల్లో ఈ యొక్క కమ్యూనిటీ హాల్స్ అడగడం కానివ్వండి, బరియల్ గ్రౌండ్స్ అడగడం కానీ జరుగుతూ ఉంది. సో అవి అవి కూడా మేము ఏదైతే జెడ్పీ ఫండ్స్ ఉన్నాయో లేకపోతే ఇంకా వేరే సోర్స్ ఉన్నాయో అవి కూడా ట్యాప్ చేస్తున్నాము. అలాగే సిఎస్ఆర్ కింద మేము చింతలపూడి సెంట్రల్ లైటింగ్ కూడా మరి త్వరలో అది స్టార్ట్ చేసి ఫినిష్ చేస్తాము. ఇట్లాగా లోకల్ సపోర్ట్ కూడా వాలంటీర్లు వచ్చి దాతలు కూడా ఇస్తున్నారు, చేస్తున్నారు. వారందరూ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీరు ప్రధానంగా గ్రామ స్థాయి నుంచి యూఎస్కి వెళ్ళారు, యూఎస్లో ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నారు, మళ్ళీ తిరిగి మళ్ళీ ఇక్కడ ఎమ్మెల్యేగా వచ్చారు, అంటే ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఎలా ఉంది ఆ జర్నీ, ఈ జర్నీ? మీరు ఎలాంటి మార్పు తీసుకొచ్చే అవకాశం ఉందంటారు?
యా, I mean యూఎస్కి వెళ్ళినా కూడా ఏదో ఓవర్ నైట్లో వచ్చింది ఎమ్మెల్యే అవ్వలేదు. నేను టెన్ ఇయర్స్ నుంచి నేను ట్రై చేశాను. సో నాకు రానప్పుడు నేను డిసప్పాయింట్ అవ్వకుండా నేను మళ్ళీ యూఎస్కి వెళ్ళి నా పనిలోనే ఉన్నాను. తర్వాత మరి కోవిడ్ వచ్చింది మధ్యలో టూ ఇయర్స్. సో నేను ఆ టూ ఇయర్స్లో యూఎస్లో ఉండి కూడా నాకు చింతలపూడి ప్రజలకి అన్కండిషనల్ సర్వీస్ చేశాను. సో ఇవన్నీ గుర్తించి అలాగే లోకల్లో ఉన్న తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా మరి నా నాకు ఇస్తే బాగుంటుందని చెప్పి నన్ను నాకు క్యాండిడేచర్ ఇచ్చారు. అట్లాగే అంతే అభిమానంతో గెలిపించారు కూడా. సో I mean యూఎస్లో ఉన్నా లేకపోతే ఎక్కడున్నా కూడా నేను ఎక్కువ వర్క్ ఫోకస్గా ఉంటాను. ఏదన్నా మనము ఒక ఒక ప్రాజెక్ట్ టేకప్ చేసిన, ఒక ఇనిషియేటివ్ టేకప్ చేసిన దాన్ని ఎండ్ రిజల్ట్ వచ్చేంత వరకు కూడా నేను కన్సిస్టెంట్గా నేను దాని గురించి ఫైట్ చేస్తాను, ఫాలోఅప్ చేస్తాను, అట్లాగే రెసిలియంట్గా ఉంటాను. సో I mean ఎక్కడున్నా కూడా వర్క్ విషయంలో మాత్రం నాది హండ్రెడ్ పర్సెంట్ కమిట్మెంట్ ఉంటుంది.
అంటే ఏపీలోనే చింతలపూడి నియోజకవర్గం మోడల్గా, అంటే ఏదో రోల్ మోడల్గా పెడతామని చెప్పారు కదా, సీఎం chandrababu నాయుడు కూడా దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. అంటే ఎప్పటిలోగా ఈ హామీలు నెరవేర్చే అవకాశం ఉందంటారు?
ఒకటి సంక్షేమం పరంగా ఇప్పుడు వాటి పని అవి అవి ప్రాసెస్లో వెళ్తూ ఉంటుంది. నేను ఎక్కడ వాల్యూ ఎడిషన్ తీసుకొస్తానంటే చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీకి ఇండస్ట్రీస్ తీసుకొచ్చే విషయంలో, పెట్టుబడుల విషయంలో నేను అవి రియాలిటీ తీసుకొస్తే డెఫినెట్గా నా mark kind of you know governance కానివ్వండి, అడ్మినిస్ట్రేషన్ కన కనబడుతుంది. సో అట్లాగే ప్లస్ ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఎక్కువ క్రియేట్ చేస్తే అది కూడా ఒక kind of new you know interesting థింగ్గా ఉంటుంది, చాలామంది తెలుస్తుంది. అట్లాగే అయితే ఇది కూడా చూస్తే మనము ఇప్పుడు స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్లో మనము ఏమనుకుంటున్నామంటే ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా యాభై ఐదు లక్షలు తలసరి ఆదాయం అనుకుంటున్నాం. సో దీనిలో మెయిన్గా చూస్తే మనం మహిళలకి ఇప్పుడున్న స్త్రీ శ్రామిక శక్తి భాగస్వామ్యం ఏదైతే ఉందో F L F P R, female labour force participation rate నలభై ఐదు పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఉంది. సో మనము రెండు వేల నలభై ఏడుకి దీన్ని ఎనభై శాతం రీచ్ అవ్వాలనుకుంటున్నాం. సో అంటే మనము స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్లో రెండు వేల నలభై ఏడుకి మన ఈ యొక్క ఏదైతే ఉందో ఎకానమీ అది మూడు వందల ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు మనం టార్గెట్ పెట్టుకున్నాం. ఇది వచ్చేసి స్టేట్ లెవెల్లో. నేషనల్ లెవెల్లో Viksit Bharat twenty forty seven భాగంగా థర్టీ ట్రిలియన్ డాలర్స్ పెట్టుకున్నాం, అంటే మూడు లక్షల కోట్లు పెట్టుకున్నాం. So stay central state Viksit Bharat, Swarnandhra twenty forty seven ఇవన్నీ కూడా హ్యాండ్ ఇన్ హ్యాండ్ వెళ్తున్నాయి. మరి దీంట్లో భాగంగా మనకి చాలా ఒక టెన్ సూత్రాలు పెట్టారు. దాంట్లో ఇప్పుడు జీరో పావర్టీ అంటున్నారు, అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్లో ట్వంటీ పర్సెంట్ ఉన్న హై నెట్ వర్త్ ఉన్న ఎవరైతే ఉన్నారో ఆ యొక్క నేను ఆ యొక్క గ్రూపు కింద ఉన్న ఇదే టెన్ పర్సెంట్ బిలో పావర్టీ లైన్లో ఉన్నారో వాళ్ళకి అప్లిఫ్టింగ్ ఇచ్చే విధంగా పీ ఫోర్ని కూడా పెట్టడం జరిగింది. సో దీంతోపాటు సెంట్రల్ క్రెడిట్ స్కీమ్స్ చాలా ఉన్నాయి, స్టేట్ క్రెడిట్ స్కీమ్స్ చాలా ఉన్నాయి. సో తప్పకుండా ఏంటంటే ఇవి ఎక్కడైతే ఉన్నాయో సరే రై రై అవి ట్యాప్ చేసి ఎమ్మెల్యేగా ఫాలోఅప్ చేసి తీసుకొచ్చి చేస్తే తప్పకుండా చింతలపూడి ఒక రోల్ మోడల్ కాన్స్టిట్యుయెన్సీ అవుతుంది. Thank you అండి.
ఏదైతే చింతలపూడి నియోజకవర్గాన్ని అభివృద్ధి ఇటు సంక్షేమం బాటగానే ముందుకెళ్తుందని, రాబోయే రోజుల్లో కూడా ఒక రోల్ మోడల్గా, ఏపీలోనే రోల్ మోడల్గా నియోజకవర్గాన్ని, చింతలపూడి నియోజకవర్గాన్ని అంటే పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో రూపు మారుస్తానని, అలాగే ఏదైతే హామీలు ఉన్నాయో ఎన్నికల్లో వచ్చిన హామీలు తాను నెరవేరుస్తాను. ఏది ఏమైనప్పటికీ ఏదైతే ఇప్పుడు అంటే ఏపీ ప్రభుత్వం కూడా సీఎం chandrababu నాయుడు కూడా చింతలపూడి నియోజకవర్గంపై పూర్తి ఫోకస్ పెట్ట పెట్టారు. మెట్ట ప్రాంతం అలా గ్రామీణ ప్రాంతం ఉన్న నేపథ్యంలోనే ఫండ్స్ కూడా ఇప్పటికే కొన్ని వందల కో అంటే వంద కోట్ల పైగానే ఫండ్స్ పై అంటే అభివృద్ధి కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో రోడ్స్ కానీ సీసీ రోడ్స్తో పాటు అనేక కార్యక్రమాలు తాను పూర్తి చేశానని, రాబోయే రోజుల్లో కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తానని చెప్తా ఉన్నారు చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్. కెమెరా పర్సన్ కుమార్తో Moulali, A P twenty four seven, Chintalapudi నియోజకవర్గం, ఏలూరు జిల్లా.